అయితే గురువుగారు, ఈ మధ్య కాలంలో చాలామంది bhagavad gita తెలుసుకోవటానికి ఉత్సుకత చూపిస్తున్న విషయం మనకు తెలుసు. Younger generations are more prone to learn these things. అయితే ఎక్కడ గురువు దొరుకుతారు, ఏ గురువుని మనం పట్టుకోవాలి, ఎలా అని ఇక్కడ ఒక చాలా ఏంటంటే కష్టం ఇది మనకి. సరిపడా గురువు మనల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయటం అనేది కష్టం. అండ్ ఇప్పుడు వచ్చిన డిజిటల్ ప్లాట్ఫామ్స్లో అందరూ గురువులు అయిపోయారు కదా.
<laughs> మైకు దొరికిన వాళ్ళందరూ గురువులు అయిపోయారనమాట ఇప్పుడు. సో మీరు అనేది చాలా మంచి ప్రశ్న యాక్చువల్లీ. ఎవరిని గురువుగా తీసుకోవచ్చు? ఇంతమంది ఉన్నారు మార్కెట్లో, ఎవరు మనం అథెంటిక్ అని తెలుసుకోవచ్చు, ఏది చైనా ఏది ఒరిజినల్ అని ఎలా తెలుసుకోవచ్చు అని మీ ప్రశ్న. మనకి ఆచార్యుల్ని గురువుల్ని ఎలా స్వీకరించాలి అనడానికి కూడా శాస్త్రం చెప్పింది. ఫస్ట్ది ఇందాక చెప్పినట్టుగా పరంపర అనేది ఉండాలన్నమాట. గురు శిష్య పరంపర ఉండాలి. ఆ పరంపర కృష్ణం వందే జగద్గురుం, ఆయన అందరికీ గురువు ఆయనే, అక్కడి నుంచే ప్రారంభం అవ్వాలి ఆ జ్ఞానం. ఇప్పుడు చూడండి, కరెంట్ ఫ్లో అవ్వాలి అని అంటే ఆ మెయిన్ స్టేషన్ నుంచి పవర్ కనెక్షన్స్ బాగుంటే మన ఇంటి వరకు కరెంట్ వస్తుంది. ఎక్కడైనా కట్ అయిపోయింది అని అనుకోండి, ఇక్కడ లైట్ వెలుగుతుందా? మెయిన్ స్టేషన్ నుంచి ఇక్కడికి రావాలి అని అంటే everything has to be intact. అలానే మన పరంపర ఎప్పుడైతే భగవంతుడి దగ్గర వరకు ఉంటుందో అప్పుడు ఆ జ్ఞానం అనేది మనకు కరెక్ట్గా లభిస్తుంది అనమాట. దాన్నే the method of పరంపర అని అంటారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే తప్పు, ఎవరో ఒకళ్ళు ఎవరు చెప్తున్నా సరే మనం వినడం ప్రారంభం చేసాం. ఎవరైనా ఏదైనా మ్యాజిక్ చూపించేసి, ఎవరైనా ఏదైనా చేసేసి ఇలా ఇలా అని ఏదైనా ఇచ్చేసారనుకోండి, మనం ఓ గురువుగారు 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 అని తిప్పేస్తున్నాం అనమాట. పరిష్కారాలు ఇచ్చేవాళ్ళు, లేదా మీరు ఇది చేస్తే ఇది అయిపోతుంది, అది చేస్తే అది అయిపోతుంది, ఈ వ్రతం చేయండి ఈ వ్రతం చేయండి అంటే that is okay, but that is not a guru. గురువుకు ఉండాల్సిన ఏకైక పర్పస్ ఏంటో తెలుసా? భక్తిని బోధించటం, ఎసెన్స్ ఆఫ్ శాస్త్రాన్ని చెప్పటం అనమాట.
ఓకే.
సంసారిణ కరుణయా పురాణ గుహ్యం తం వ్యాససూనుముపయామి గురుం మునీనాం అని అంటారు. ఎవరికి? శుకదేవ గోస్వామి గురించి చెప్తారనమాట ఈ విషయం. యస్వానుభావమఖిలం శృతిసారమేకం ఆధ్యాత్మ దీపం అతిథిరస్త తమోందం సంసారిణ కరుణయా పురాణ గుహ్యం తం వ్యాససూనుముపయామి గురుం మునీనాం అని భాగవతంలో ఏం చెప్తారంటే, సంసారం ఈ ప్రపంచంలో మనందరం సంసార సాగరము అని అంటారు, మీకు తెలుసు కదా, సంసార సాగరాన్ని మనందరం ఇటుతున్నాం.
అంతే. అవును.
అయితే ఇటువంటి వాళ్ళందరి యొక్క తాపం, ఇప్పుడు మీరు అన్నారు కదా అందరూ యాంగ్జైటీలో ఉన్నారు, డిస్ట్రెస్లో ఉన్నారు, డైరెక్షన్లెస్ ఉన్నారు, అటువంటి వాళ్ళందరిపైన కృప చూపించడానికి శుకదేవ గోస్వామి పరీక్షిత మహారాజు గారి యొక్క మాధ్యమం చేత మనకి భాగవతాన్ని ఉపదేశం చేశారు. ఎవరైతే భగవంతుడి గురించి చెప్తారో, ఎవరైతే భగవద్భక్తి గురించి చెప్తారో, ఎవరైతే మనం భక్తులం ఎలా అవ్వగలుగుతామో చెప్తారో వాళ్ళు నిజమైన ఆధ్యాత్మిక గురువు.
శుకదేవ గోస్వామిలా. అందుకే కృష్ణం వందే జగద్గురు అంటారు, ఎందుకంటే ఆయన గీతాచార్యుడై మనకు ఉపదేశం చేశారనమాట.
రైట్.
కాబట్టి గురువు అని అంటే శాస్త్రాన్ని మాట్లాడాలి. ఇది రెండవ క్వాలిఫికేషన్. ఒకటి పరంపర ఉండాలి, రెండు భక్తి గురించి చెప్పాలి, మూడు శాస్త్రం మాట్లాడాలి.
పరంపర ఉండాలి. ఓకే.
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని అంటారనమాట. ఇప్పుడు చూడండి, నాకు వచ్చినట్టు ఇప్పుడు నేను మీకు ఏ విషయం చెప్తున్నా సరే ఒక శ్లోకాన్ని ప్రమాణంగా తీసుకొని చెప్తున్నాను కదా.
రైట్.
ఇప్పుడు ఎవరైనా గంట సేపు లెక్చర్ చెప్పేశారనుకోండి, ఎక్కడి నుంచి చెప్తున్నావు అంటే మనసులో నుంచి చెప్తున్నా, బుద్ధిలో నుంచి చెప్తున్నా, లేదా నాకు వచ్చిన రియలైజేషన్ చెప్తున్నా, అలా ఉండకూడదు. We should ప్రామాణికంగా ఉండాలి.
ప్రామాణికం.
ఏంటి శాస్త్రం, ఈ శాస్త్రంలో నుంచి ఈ విషయాన్ని చెప్తా, ఈ శాస్త్రంలో ఈ విషయం, ఈ శాస్త్రంలో ఈ విషయం, ప్రామాణికంగా ఉండాలి. నాలుగో విషయం, కేవలం ప్రవచనాలు చెప్పడమే కాదు, చెప్పింది ఆచరిస్తూ ఉండాలి.
కరెక్ట్.
ఆచారము, ఆచార్య అనే పదము ఆచరణలో నుంచి వచ్చిందనమాట. ఆచరించేవాడు ఆచార్యుడు. కాబట్టి చెప్పేది ఆచరిస్తూ ఉండాలి. అటువంటి వాళ్ళని మనం ఆచార్యులుగా స్వీకరించాలి.